ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ పబ్లిక్ పనుల మీద పట్టు పట్టిండంటే చాలు పో, ఉడుం పట్టు పట్టినట్లనే పట్టు పట్టి పనులను చేపించి పబ్లిక్ తన శబాష్ అనిపించుకుంటాడోళ్ళు. అవును, మళ్ళీ అప్పటి గులాబీ సర్కార్లో 3 ఏండ్ల సంధి పనులు ఆగిపోయిన కాళేశ్వరం 22వ ప్యాకేజీ పనుల ఇచ్చానికి ఎమ్మెల్యే సార్ ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి సంధి సర్కార్ పెద్ద ఆఫీసర్ల తన రాష్ట్ర ముఖ్యమంత్రి సార్తో పాటు మంత్రుల తన 22వ ప్యాకేజీ పనులు కావాలంటని కోరుకుంటా దీంతోన మందికి ఎంత లాభం అనే ముచ్చట్లను వివరించిండు. గులాబీ సర్కార్ పాలనలో ఆగిపోయిన 22వ ప్యాకేజీ పనులకు పైసలను విడుదల చేసి పనులను షురు చేయాలని అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ సార్ను కోరితే,
పోయిన ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల్లో సార్, కేసీఆర్ మా కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు రెండు సార్లు మాట్లాడిండు సార్. 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ప్యాకేజ్ 22 కింద ఒక్క తట్టెడు మట్టి కూడా జరగలేదు సార్. మా దగ్గర రైతులు ఎక్కువ ఉన్నారు, రైతులకు నీళ్లు లేవు సార్. అడిగేది ఇరిగేషన్ మినిస్టర్ గారికి, 22 ప్యాకేజ్ తీసుకొచ్చి 95% we are depend on the farming sir. మరి అది ఒకటి చేయాలని చెప్పేసి.
మంత్రి సార్ కూడా ఉండి ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ అడిగిన కాళేశ్వరం 22వ ప్యాకేజీ పనుల మీద సీఎం సార్కి వివరించి నిధులను విడుదల చేస్తానని ఆయాల మాట ఇచ్చిండు. మాట ఇచ్చినట్లనే ఇవాళ 23 కోట్ల రూపాయలను విడుదల చేసిండ్రు. అయితే ఇట్లా విడుదల చేసినందిచ్చానికి ఎల్లారెడ్డి నియోజకవర్గ పబ్లిక్ మటుకం ఆనందం అంటే ఆనందం పడుకుంటా ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్కు ధన్యవాదాలు చెప్తున్నారు.
గత 12 సంవత్సరాల కింద ఈ 22 ప్యాకేజు ఏదైతే ఉందో, మన భూంపల్లి, ఈ మంచిపల్లి నుంచి వచ్చి భూంపల్లికి వచ్చే వాటర్ అది బంద్ అయిపోయింది. అది మన ఎమ్మెల్యే అసెంబ్లీలో కొట్లాడి మన సదాశివనగర్ మండలం మరియు గాంధారి, తాడ్వాయి ఈ మూడు మండలాలకు సాగునీరు గురించి ఈ 22 ప్యాకేజీ ఏదైతే ఉందో దాంట్లో 23 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దీనికి గాను సదాశివనగర్ మండల కాంగ్రెస్ పార్టీ మరియు రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన నాయకత్వం!
కానీ చూడుర్రి, ఇంతకు తొలుతున్న గులాబీ సర్కార్ పైసలను విడుదల చేయకుండా ఆపిన పనులను మన ఎమ్మెల్యే సార్ గెలిచిన 15 నెలలనే పైసలను విడుదల చేసుకొచ్చి పనులను షురు చేపిస్తుండు. కాబట్టి మనమంతా ఇటువంటి ఎమ్మెల్యే సార్కు అండగా ఉండాలని ఎల్లారెడ్డి నియోజకవర్గ పబ్లిక్ ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ఇక ఇంతకీ 22వ ప్యాకేజీ పనుల తన యాయా ఊర్లకు నీళ్ళు పోతావో చెప్పనేలేదు గానుల్లా. యాచారం pump house, Chandapur Tadvai left main canal, Devepalli left main కాలువ, బ్రహ్మాజివాడి లెఫ్ట్ మెయిన్ కాలువతో పాటు అట్లనే కాలువల ఇచ్చానికి మార్కుల, భూంపల్లి, లింగంపల్లి, ధర్మారావుపేట గ్రామాలలో తీసుకున్న భూముల రైతులకు పైసలను ఇత్తలు. అయితే ఇప్పుడు సర్కారు విడుదల చేసిన 23 కోట్ల రూపాయల తన నియోజకవర్గంలో 1 లక్ష ఎకరాలకు సాగునీళ్ళను ఇయ్యనికే ఓ మెట్టెక్కినట్లయిందని ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ ఆనందం పడుకుంటూ పైసలను విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ సార్.